నంద్యాలలో యువకులు క్రికెట్ బెట్టింగ్ జోలికెళ్తే కఠిన చర్యలు తప్పవు. ఏ.ఎస్.పి మంద జావలి. బెట్టింగ్ జోలికెళ్తే కఠిన చర్యలు తప్పవు. ఏ.ఎస్.పి మంద జావలి. అమాయక ప్రజలను, యువకులను లక్ష్యంగా చేసుకుని ఎక్కువగా డబ్బు సంపాదించవచ్చని ఆశలు రేకెత్తించేలా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తూ అమాయకులను మోసం చేయాలని చూస్తే ఊరుకునేది లేదని నంద్యాల జిల్లా ఏ.ఎస్.పి మంద జావలి హెచ్చరించారు. ఐపీఎల్ క్రికెట్ 2025 జరుగుతున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తూ నిఘా పెంచడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. అమాయకుల బలహీనతలను ఆసరాగా చేసుకుని ఎవరైనా డబ్బు ఆశ చూపించి క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడినా, నిర్వహించినా, ప్రోత్సహించినా ఉపేక్షించబోమన్నారు. ఏపీ జూద చట్టం ప్రకారం కేసులు నమోదు చేయడమే కాకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను గమనిస్తూ ఉండాలన్నారు. బెట్టింగ్లకు పాల్పడుతున్నట్లయితే వారికి నచ్చచెప్పి ఆ ఊబిలో నుండి బయటకు తీసుకురావాలన్నారు. గతంలో బెట్టింగ్లకు పాల్పడిన వారిపై, అనుమానితులపై నిఘా ఉంచామన్నారు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా బెట్టింగ్ పాల్పడిన గుంపులు గుంపులుగా కూర్చొని సెల్ చూస్తూ బెట్టింగ్స్ వేస్తున్న అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం అండి. ఈ ఐపీఎల్ బెట్టింగ్స్ అనేవి జరుగుతున్నాయని సమాచారం. సో అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మా టీమ్స్ అనేవి ఎప్పుడు నిఘా పెట్టుకొని ఎవరన్నా ఐపీఎల్ బెట్టింగ్ కి పాల్పడుతున్నారా, ఇలాంటివి మాకు సమాచారం అనేది మేము సేకరిస్తూనే ఉంటాము. నిఘా అనేది ఎప్పుడూ ఉంటది. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి బెట్టింగ్లకి, ఇలాంటి వాటికి అలవాటు పడొద్దు. ముందు ఒకసారి చేద్దాంలే, చూద్దాంలే అనుకొని ఆసక్తితో చేస్తుంటారు. అట్లాంటివి చేసి చాలా డబ్బులు పోగొట్టుకోవడం, ఇలాంటివి చాలా ఫైనాన్షియల్ క్రైసిస్ లో కూడా పడతారు. సో ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. అట్లాగే పేరెంట్స్ కి కూడా చెప్పేది ఏంటంటే, సో పిల్లలు ఏమేం చేస్తున్నారు, మొబైల్స్ లో ఎట్లాంటి యాప్స్ వాడుతున్నారు, ఇట్లాంటివి కొంచెం నిఘా పెట్టుకోండి. వన్స్ ఏదన్నా ఫైనాన్షియల్ దానిలో ఇబ్బందిలో పడితే మళ్ళీ వాళ్ళు బయటికి రావడం అనేది చాలా కష్టం అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి అండ్ అందరూ సేఫ్ గా ఉండాలి. ఓకే.